ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, కోడి కత్తి సీన్ కేసు. ఈ ఈ అమ్మ దీని గురించి అతనేమో జైల్లో ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాడు. అతనికి సంఘీభావంగా వాళ్ళ అమ్మ నిన్న విజయవాడలో దీక్ష చేస్తూ ఉంటే ఆ దీక్షని కూడా భగ్నం చేసి అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంది దుష్ట ప్రభుత్వం. జగన్ ఏమో చెప్తా ఉంటాడు నేను దళితులకు మేనమామని అని చెప్పి. మరి ఆ రోజున విశాఖ విమానాశ్రయంలో చిన్న కోడికత్తితో చిన్న ఒక సెంటీమీటర్ కూడా జరగనటువంటి గాయం, అసలు కనీసం రక్తం వచ్చిందో లేదో కూడా తెలియదు, దానికి హత్యా ప్రయత్నం చేశారని చెప్పి, దానికి విషం పూసారని చెప్పి, ఆంధ్ర పోలీసుల మీద తనకి నమ్మకం లేదని చెప్పి అక్కడి నుంచి తను ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వెళ్ళి అక్కడ హాస్పిటల్లో చేరి తొమ్మిది కుట్లు వేయించుకున్నాను అని చెప్పాడు. వేయించుకోలేదు, వేయించుకున్నానని చెప్పాడు. సెంటీమీటర్ కూడా లేని గాయానికి తొమ్మిది కుట్లు ఎలా వేస్తారు? అసలు గాయం తగిలిందో లేదో కూడా ఎవరికి తెలియదు. కానీ ఐదు సంవత్సరాల నుంచి ఒక దళితుడు మాత్రం జైల్లో మగ్గిపోతూ ఉన్నాడు. కనీసం వాళ్ళకి ఈ రోజుకి దీక్ష చేయడానికి కూడా ఆంధ్రప్రదేశ్లో పర్మిషన్ లేదు, ఆ స్వేచ్ఛ కూడా లేదు. మరి ఆయనేమో దళితులకు మేనమామని చెప్తా ఉంటాడు. అదేమంటే అంబేద్కర్ విద్యా దీవెన పేరు మార్చి జగన్ పేరు పెట్టుకున్నాడు. మరి నాకు దళితుల మీద ఏమో ప్రేమ అని చెప్తాడు. మరి ఏంటి ఈ అన్యాయం అని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి మా ఆంధ్ర పోలీసుల మీద నమ్మకం లేదు, అది ఇది అని చెప్తా ఉన్నాడు. మరి తన తన అధికారంలోకి వచ్చి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు అవుతుంది. మరి ఐదు సంవత్సరాల నుంచి కేసులు ఎందుకు నీరు కారుస్తున్నాడు అని చెప్పి మేము ఈ సందర్భంగా జగన్ రెడ్డి నేరుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా బాబాయ్ హత్య కేసు అని చెప్పాడు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు హత్య చేయించారని చెప్పాడు. మరి ఈ రోజున అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు అయింది. ఆ ఆ సాక్షుల్ని, ఆ నిందితులను కూడా తనే కాపాడుతున్నటువంటి పైన ఇది జగన్ రెడ్డి నేరుగా ఒకసారి కోర్టుకు వెళ్తే సాక్ష్యం చెప్తే ఆ కేసు కొట్టేస్తారు. కానీ కనీసం తను కోర్టుకు వెళ్ళటానికి కూడా తీరిక లేకుండా ఏం చేస్తున్నాడు అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. ఇట్లా దళితుల్ని ద్రోహం చేస్తూ వాళ్ళని ఇలా అన్యాయానికి గురి చేస్తూ ఈ రోజున దళితులకు మేనమామ చెప్పుకోవటం ఎంతవరకు న్యాయం అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ త్వరగా ఆ కేసుని ఒక కొలికి తీసుకురావాలని చెప్పి ఈ దొంగ ఇటువంటి దొంగ కేసులు ఇచ్చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.